హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఘనంగా నిర్వహించారు. ఎన్బీకే సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే కల్లు రవీంద్ర తనయుడు కొల్లు పునీత్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. ప్రభుత్వ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్బీకే సేవా సమితి సభ్యులు ఉయ్యూరు యుగంధర్, బోడి గణపతితో పాటు Balakrishna fans president Vijay, TDP కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు నందమూరి బాలకృష్ణ గారి 64వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ లో కేక్ కటింగ్ చేయటం జరిగింది. అందులో పాల్గొనటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలానే ఇక్కడ రుద్రాశ్రమంలో అన్నదానం చేయటం జరుగుతున్నది. అక్కడ కూడా అందరూ వచ్చి ఎన్బికే సేవా సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
సేవా సమితి.
దాంట్లో నేను పాల్గొనటం ఎంతో ఆనందంగా ఉంది. అందరికీ సేవ చేయటంలో చాలా ఆనందం ఉంటుందని అనుకుంటున్నాను.
నందమూరి బాలకృష్ణ గారు 64వ జన్మదిన శుభాకాంక్షలు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యారు. ఇంకా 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 చాలా హ్యాపీగా ఉన్నాము. 3 సార్లు వరుసగా ఎమ్మెల్యే అయ్యారు. ఆయన సేవలు ఏంటని మనకు తెలుసు. బసవతారక హాస్పిటల్, సినిమాలైనా అయ్యని అసలు అంతా అడవిడి అని ఉంటారు. ఆయన ఖాళీ అనేది ఉండరు.
బాలకృష్ణ గారు 64 పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన పేరు మీద కనీసం 15 సంవత్సరాల మధ్య ఆ వర్షంలో పుట్టినరోజు సందర్భంగా మాకు ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు.
మా హ్యాట్రిక్ మహానాయకుడు నందమూరి మా అన్న బాలకృష్ణ 64వ జన్మదిన సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని గత 14 సంవత్సరాలు బట్టి పుట్టినరోజు చాలా వైభవంగా, చాలా గొప్పగా మా అభిమానులు అందరం కూడా కలిసి Koddilapeta youth Vijay friend circle, NBK Seva Samiti, Yugandhar, Ganapathi అందరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా మా అన్నయ్యకి హ్యాపీ బర్త్డే.